పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా కఠోర ఉపవాస దీక్షలు చేసిన ముస్లింలకు Rajahmundry MP city YSR Congress party MLA అభ్యర్థి మార్గాని భరత్ రామ్ ఈద్ ముబారక్ తెలిపారు. గురువారం స్థానిక ఆజాద్ చౌక్లో ఉన్న లబాబిన్ లైన్ మసీదు వద్ద నిర్వహించిన ప్రత్యేక ప్రార్థనల్లో ఎంపీ భరత్ పాల్గొన్నారు. ఈద్ ఉల్ ఫితర్ పర్వదినాన్ని పురస్కరించుకుని ముస్లింలను ఆలింగనం చేసుకుని వేడుకలలో వారితో కలిసి ఆనందంగా గడిపారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ రంజాన్ మాసంలో కఠోర ఉపవాస దీక్షలు చేసి అల్లా కరుణా కటాక్షాలు పొందిన ముస్లిం సోదరుల భక్తి అపారమైనదని అన్నారు. నగరంలో ముస్లింలకు షాదీఖానా నిమిత్తం పాతకబేళ్ల వద్ద 1500 గజాల స్థలాన్ని కేటాయించడం జరిగిందని, ఒక ఏడాదిన్నర కాల వ్యవధిలో అద్భుతమైన షాదీఖానా నిర్మాణం పూర్తి కాబోతోందని అన్నారు. అలాగే ఈద్గా కూడా 2 ఎకరాలలో నిర్మించాలని భావిస్తున్నట్లు తెలిపారు. లబాబిన్ లైన్ మసీదు అధ్యక్షుడు హబీబుల్లా ఖాన్ మాట్లాడుతూ రంజాన్ సందర్భంగా హిందూ, ముస్లిం, క్రైస్తవులకు శుభాకాంక్షలు తెలిపారు. అల్లా చూపిన మార్గంలో పయనించి సమాజాభివృద్ధిలో ఎల్లప్పుడూ భాగస్వాములమవుతామని తెలిపారు.
వ్యాప్తంగా ఉన్న ముస్లిం సోదర సోదరిమణులు అందరికీ కూడా ఈద్ ముబారక్. ఈ రంజాన్ మాసము ఎంతో కఠోరమైన దీక్ష, ఉపవాసాలు చేసిన మరి ముస్లిం సోదర సోదరిమణులు అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతూ, ఎందుచేతనంటే నెల రోజుల పాటు కఠినమైన దీక్ష చేయడం అంటే ఇది సామాన్యమైన విషయం కాదు. మరి ప్రతి సంవత్సరం కూడా రంజాన్ మాసంలో మరి ఎంతో భక్తి శ్రద్ధలతో వీరు అంతా కూడా అల్లా ఆశీస్సులు పొందుతూ ఉంటారు. మరి ఇవాళ ఈద్గా దగ్గర, అదేవిధంగా మన
లబాబిన్ లైన్ మసీద్, లబాబిన్ ఆజాద్ చౌక్, లబాబిన్ లైన్ మసీద్,
లబాబీ నై మసీద్ దగ్గర మరి ముస్లిం సోదరులందరినీ కూడా గ్రీట్ చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. మరి వాళ్ళు ఇచ్చిన ఆశీర్వాదం కానీ వారితో పాటు నమాజ్ కార్యక్రమాల్లో మరి హాజరవడం కూడా నిజంగా మనసుకి చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తూ ఉంది. మరి అల్లా యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ రాజమహేంద్రవరం పైన ఉండాలి, రాజమహేంద్రవరం ప్రజలపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
అందరికీ నమస్కారం, అస్సలాము అలైకుం. ముందుగా హిందూ, ముస్లిం, క్రైస్తవ సోదరులందరికీ, తోటి మహాజనులకు అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. ఈ రంజాను మహమ్మద్ ప్రవక్త ఖురాన్ పుట్టించిన రోజు ఈరోజు. ఈరోజు రంజాన్ నెలలో 30 రోజులు ఉపవాసం, కఠినమైన ఉపవాసం ఉంటూ ఖురాన్ పఠనం చేస్తూ అందరు ముస్లిమ్స్ అందరూ ఐకమత్యంతో ఉండాలని చెప్పి, హిందూ, ముస్లిమ్స్, క్రైస్తవులు ఒక తాటిపై ఉండాలని చెప్పి, భారతదేశంలో ఉన్న అరాచకాల్ని అరికట్టాలని చెప్పేసి కోరుకుంటూ ఇవాళ జాంపేట ఆజాద్ చౌక్లో లబాముల్ లైన్ మసీదులో మన నమాజ్ జరిగింది. ఈద్ నమాజ్, ఈద్ ఉల్ ఫితర్ నమాజ్ జరిగింది. 9:15 నిమిషాలకు అంతమైంది. ఇవాళ అందరు కూడాను భరతరామ్ గారు రాజమండ్రి క్యాండిడేట్ ఆయన కూడా వచ్చి చెప్తే ముస్లిమ్స్ అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. ఆయనకి, ఆయన కుటుంబ సభ్యులకి కూడా, అలాగే యావత్ భారతదేశ హిందూ, ముస్లిం, క్రైస్తవ సోదరులకు, రాజమండ్రి, ముఖ్యంగా రాజమండ్రి ప్రజానికానికి కూడాను రంజాన్ శుభాకాంక్షలు తెలియపరుస్తూ అస్సలాము అలైకుం. అందరికీ నమస్కారం.